Your light will break forth like the dawn, and your healing will quickly appear.
నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును.
This is God's promise for you, found in Isaiah 58 and verse 8.
Yesiya 58:8 వచనంలో ఇది మీ కొరకైన దేవుని వాగ్దానము.
Your healing will quickly appear.
మీకు స్వస్థత శీఘ్రముగా లభించును.
Your darkness will turn into light,
మీ యొక్క అంధకారము వెలుగువలే మార్చబడును.
and the light in you will break forth like the dawn's light.
మీలో ఉండి ఉన్న వెలుగు వేకువ చుక్క యొక్క వెలుగు వలె బహుగా ఉదయించును.
Every darkness will go.
ప్రతి అంధకారమును కూడా వెళ్ళిపోవును.
Jesus said in John 8:12,
యోహాను సువార్త 8:12 యేసు సెలవిచ్చారు,
I am the light of the world.
నేను ఈ లోకమునకు వెలుగైయున్నాను,
He who walks after me shall not walk in darkness,
నన్ను వెంబడించువాడు అంధకారములో నడువడు,
but shall walk in the light of life.
జీవపు వెలుగులో నడిచేవానిగా ఉంటాడు.
I am the life.
నేనే జీవమును, నేనే వెలుగును, నేనే మార్గమును యేసు సెలవిచ్చి ఉన్నారు.
I am the light. I am the way, says Jesus. Jesus is enough for you.
యేసు మీకు చాలును.
Open your heart to Him today
ఈ రోజున మీ హృదయమును ఆయన కొరకై తెరవజేయండి.
and cry out to Him,
ఆయనకు మొర్రపెట్టండి.
saying, I am in darkness, Lord.
ప్రభువా, నేను అంధకారములో ఉన్నాను అని మొర్రపెట్టండి.
My sickness is overwhelming me.
నా యొక్క వ్యాధి నన్ను కబళించి వేయిచూ ఉన్నది.
I can't bear the suffering.
నేను ఆ యొక్క బాధను భరించలేకుండా ఉన్నాను.
The Lord is coming to you right now
ప్రభువు ఇప్పుడే మీ చెంతకు వచ్చేస్తున్నారు.
and dispelling the darkness.
అంధకారమును పటాపంచలు చేస్తున్నారు.
Jesus is healing you right now.
యేసు ఇప్పుడే మిమ్మల్ని స్వస్థపరచుచున్నారు.
Every boil in your body, every growth is being healed by the touch of Jesus right now.
ఇప్పుడే యేసు యొక్క స్పర్శ ద్వారా ప్రతి విధమైన బొబ్బ, ప్రతి విధమైన గడ్డ, వాపు అన్నీ కూడా మాయమైపోవచ్చు ఉన్నాయి.
Let the growths and boils and cancers and tumors be healed in Jesus' name.
ప్రతి విధమైన బొబ్బలు, గడ్డలు, కణితులు, క్యాన్సర్లు యేసు నామములో స్వస్థపరచబడునుగాక.
Lord, you love thy children. I know it, Lord.
ప్రభువా, నాకు తెలుసును మీరు మీ బిడ్డలను ప్రేమించుచూ ఉన్నారని.
Embrace them.
వారిని కౌగలించుకొనండి.
As the Bible says, Lord Jesus, as you did heal the people by your touch, do it now.
ప్రభు అయిన yesiya, మీ వాక్యములో సెలవిచ్చినట్లుగా మీరు ప్రజలను తాకి స్వస్థపరచినట్లుగా ఇప్పుడు కూడా అలాగున మీరు జరిగించండి.
All the sickness in their body be healed.
వారి దేహములో ఉన్న రోగము, వ్యాధి అంతయు స్వస్థపరచబడాలి.
Ribka, God touched your back and healed you right now.
రిబ్కా, దేవుడు మీ నడుమును స్పృశించి ఇప్పుడే స్వస్థపరచి ఉన్నారు.
Be healed in Jesus' name
యేసు నామములో స్వస్థపరచబడండి దేవుని శక్తి ద్వారా.
by the power of God. Thank you for this blessing, Lord.
ఈ ఆశీర్వాదం కొరకే వందనములు ప్రభువా, వందనములు.
Thank you. My friend, I want to share with you a wonderful testimony.
నా స్నేహితులారా, ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని కోరుతున్నాను.
Sister Sunita from Tirupati.
సహోదరి సునీత గారు తిరుపతి నుండి.
She was married, had a child, but then during her second pregnancy,
ఆమెకు వివాహమైంది, ఒక బిడ్డ ఉన్నారు. అయినప్పటికీ రెండవసారి గర్భము ధరించి ఉన్న సమయములో
as she was walking, she was struck by a stone and fell.
ఆమె నడుస్తూ ఉండగా ఒక రాయిని తట్టుకుని ఆ విధంగా పడిపోవడం జరిగింది.
ఫిఫ్త్ మంత్లో కింద పడిపోయాను నేను. దాంతో నాకు అబార్షన్ అయిపోయింది, కడుపులోనే బేబీ చనిపోయింది. దాని తర్వాత నేను హెల్త్ సరిగ్గా కేర్ తీసుకోలేదు ఆ బాధలో ఉండి.
But she started bleeding severely.
ఆ తరువాత తీవ్రంగా రక్తస్రావం అవుతోంది.
Multiple fibroids came.
అనేకమైన ఫైబ్రాయిడ్స్ వచ్చేసాయి.
They said, we have to do surgery.
శస్త్రచికిత్స చేయవలసిందే అని చెప్పారు.
And during the surgery,
ఆ యొక్క శస్త్రచికిత్స సమయంలో ఒక కణితి బ్రద్దలవడం జరిగింది.
the cyst burst. Pus entered her spine.
తన యొక్క వెన్నెముకలోనికి ఆ యొక్క చీము ప్రవేశించటం జరిగింది.
She was suffering for a long time.
ఆమె సుదీర్ఘకాలం బాధపడుతున్నారు.
And she had financial troubles.
ఆమెకు ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి.
ఆపరేషన్కి 1 lakh to 1.5 lakh అవుతుందని చెప్పారు. నాకు అంత స్తోమత లేదు, నేను అంత పెట్టుకునే అంత స్తోమత కూడా నాకు లేదు.
She had to go back to work to live.
తన జీవనం కోసమై తిరిగి మరలా ఆమె పని చేయడానికి వెళ్ళాలి.
Terrible back pain.
భయంకరమైన నడుము నొప్పి.
It was at this time she was watching the Jesus Calls TV program.
అటువంటి సమయంలోనే yesu pilipichinadu టెలివిజన్ ప్రసారాన్ని వీక్షిస్తూ ఉన్నారు.
And one morning as I was praying,
ఒక ఉదయకాలం నేను ప్రార్థన చేయిచూ ఉండగా
I called her name Sunita.
నేను ఆమెను పేరు పెట్టి సునీత అని పిలిచాను.
Sunita, the hand of God is coming upon you, transforming you and healing your bones.
Sunitha, దేవుని యొక్క హస్తం మీ మీదకి వచ్చి మిమ్మల్ని రూపాంతరపరిచి మీ ఎముకలను స్వస్థపరుస్తూ ఉన్నది.
Let not your heart be troubled.
మీ హృదయమును కలువరపడనీయకుడి.
You may be gasping for breath. Jesus heals you right now.
ఇలాంటి సమస్యతో మీరు ఉన్నట్లయితే ప్రభువైన యేసు మిమ్మల్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు.
Father, heal them, Lord.
తండ్రి, వారిని స్వస్థపరచండి.
And the overwhelming joy and peace filled her heart.
అత్యంత గొప్ప శాంతి సంతోషం ఆమె హృదయాన్ని నింపివేసింది.
And the healing came to her from Jesus.
యేసు యొద్ద నుంచి స్వస్థత ఆమె చెంతకు వచ్చి ఉన్నది.
ఆయన బిడ్డ ద్వారా నన్ను పిలిచి నన్ను ఈరోజు స్వస్థపరిచారు. ఇప్పుడు నేను ఒక్క రూపాయి కూడా అస్సలు నేను అసలు హాస్పిటల్కి అనేదే వెళ్ళేదే మర్చిపోయా నేను. అలాంటిది ఇప్పుడు నేను హ్యాపీగా కూర్చోగలను, లేయగలను, నా డ్యూటీ కూడా చేయగలను.
100% healed.
100% స్వస్థపరచబడ్డారు.
Today, she serves Jesus by supporting the poor through Sisha.
ఈ రోజున వారు సీషా ద్వారా పేదలకు సహాయం చేయడం ద్వారా యేసుకు తమ సేవలను అందించుచూ ఉన్నారు.
Sisha is a mission that we do to help the poor, the suffering, and the children and the widows.
సీషా బాధపరచబడుతున్న వారికి, పేదలైన వారికి, బిడ్డల కోసం, విధవరాలైన వారి కోసం మేము సహాయం చేయుచూ ఉన్న పరిచర్య.
God will do it for you.
దేవుడు అలాగనే మీకును కూడా జరిగిస్తారు.
Your healing will quickly appear,
మీ స్వస్థత శీఘ్రముగా లభించును.
and your life will be full of light
మీ యొక్క జీవితం వెలుగు చేత నింపబడి ఉండును.
as Jesus, the light of the world, takes over.
లోకమునకు వెలుగైన యేసు మీ జీవితమును స్వాధీనం చేసుకొనగా, అయినప్పటికీ
But then the darkness of the world is filling the world,
లోకము యొక్క అంధకారం లోకాన్ని నింపివేయుచు ఉన్నది.
according to John 9:4.
యోహాను సువార్త 9:4 ప్రకారం కనుక యేసు సెలవిస్తూ ఉన్నారు,
And so Jesus said, I have to bring God's light to all those who are in darkness.
అంధకారములో ఉన్న వారందరి యొద్దకును నేను దేవుని యొక్క వెలుగును తీసుకురావలసినదని యేసు సెలవిచ్చిన రీతిగా,
Yes, today we have that urgency.
అవును, ఈ రోజున అట్టి అత్యావశ్యకతను మనము కలిగి ఉన్నాము.
We have to bring God's light amidst this darkness which is filling the world.
లోకమును నింపివేస్తున్న ఇట్టి అంధకారం మధ్యలో దేవుని వెలుగును మనము తీసుకుని వెళ్ళవలసి ఉన్నది.
That's why we serve 24 hours through Jesus Calls Prayer Tower.
అందుచేతన yesu pilipichinadu ప్రార్థనా గోపురం ద్వారా 24 గంటలు సేవలందిస్తున్నాం.
People can call anytime, 24 hours, and we pray for them.
24 గంటల్లో ప్రజలు ఏ సమయమైనా కాల్ చేయవచ్చు. మేము వారి నిమిత్తమై ప్రార్థన చేయుచున్నాం.
Nearly 3.5 lakhs call the prayer tower every month.
దాదాపుగా ప్రతి నెల 3.5 లక్షల మంది ప్రార్థనా గోపురాన్ని కాల్ చేస్తుంటారు.
Lakhs write to us.
లక్షలాది మంది వ్రాస్తుంటారు.
Lakhs of people come to the prayer tower for prayer.
లక్షలాది మంది ప్రార్థన కోసమై ప్రార్థనా గోపురానికి వస్తూ ఉంటారు.
Pray for every one of them.
ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తున్నాం.
And keep the light shining to deliver the people from darkness.
ప్రజలకు అంధకారం నుంచి విడుదల కలిగించడానికి వెలుగును ప్రకాశించుచూ ఉండనిస్తున్నాం.
We train people to pray.
ప్రార్థన చేయడం కోసమే ప్రజలకు శిక్షణను ఇస్తూ ఉన్నాం.
Thousands of people work with us.
వేల మంది మాతో కలిసి పరిచర్య చేయుచున్నారు.
And it is the partners of this ministry who support this mission every month.
ఈ సేవా పరిచర్య భాగస్థులై ఈ పని కోసమై ప్రతి నెల సహాయం అందిస్తున్నారు.
You too can bring the light of Jesus to those in darkness.
మీరు కూడా యేసు యొక్క వెలుగును అంధకారంలో ఉన్నవారికి తీసుకుని రావచ్చును.
Scan the QR code or visit the Jesus Calls website and become part of this mission.
QR కోడ్ను స్కాన్ చేయండి. yesu pilipichinadu వెబ్సైట్ని సందర్శించండి. ఈ యొక్క పరిచర్యలో మీరు భాగస్థులు కండి.
And then your light will shine as the Early dawn's light.
అప్పుడు మీ యొక్క వెలుగు వేకువ చుక్క వలె ఉదయించడం, ప్రకాశించడం జరుగుతోంది.
May God give you the grace.
దేవుడు ఆ కృపను మీకిచ్చునుగాక.
Like this video
ఈ వీడియోను లైక్ చేయండి.
and subscribe to this channel
ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకునండి.
and share this video, this good news to all people.
ఈ మంచి వర్తమానముతో ఉన్న వీడియోను ప్రజలందరికీ కూడా షేర్ చేయండి.
At least 10 people should hear this
కనీసం 10 మంది అయినా ఈ వర్తమానాన్ని వినాలి.
and be blessed.
దీవించబడండి.
They will bless you.
వారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.
Have a wonderful day.
అద్భుతమైన రోజును కలిగి ఉండండి.